హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి ఈజీగా పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం పైపింగ్ థ్రెడ్, అలాగే ఇది సింగిల్ పాదం అనమాట. మనకి లెఫ్ట్ సైడు రైట్ సైడు రెండు అయితే ఉంటాయి. మీకు ఎటు వీలుగా ఉంటే అటైతే మీరు సెట్ చేసుకోవచ్చు. నేనైతే రైట్ సైడ్ పాదం అయితే సెట్ చేస్తున్నాను మిషన్కి. అలాగే మన మనకి సింగిల్ పాదం కాకుండా డబుల్ పాదం ఉంటుంది కదా, దాన్ని తీసేసి ఈ సింగిల్ పాదం రైట్ సైడ్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. దీన్ని ఇలా బోల్ట్ను టైట్ చేస్తే మనకి సెట్ అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనకి బ్లౌజ్కి నెక్కుకి అలాగే హ్యాండ్స్కి రెండింటికి పైపింగ్ వేయాలి. దానికోసం మనకి ఎంత అయితే పట్టిద్దో ముందుగా కొలుచుకోవాలన్నమాట. నెక్ వెడల్పు మనకి అరవై మీటర్ అయితే సరిపోతుంది, ఇంకొంచెం ఎక్కువగా కూడా కొన్ని బ్లౌజులకి అయితే ఉంటుంది. ఇలా మనం ముందే ఒకేసారి ఎక్కువగా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక్కోసారి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇట్లా కొలుచుకొని మనం పైపింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. దానికోసం పైపింగ్కి క్రాస్ ముక్కలే వాడాలన్నమాట. ఇవి నేను క్రాస్గా ఉండే పీసుని ఆ పట్టు క్లాత్ అయితే వాడుతున్నాను. ఆ పట్టు క్లాత్ అయితే చాలా సన్నగా నీట్గా ఫినిషింగ్ వచ్చిద్ది. ఇలా క్లాత్ సాగే కలి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న క్రాస్ పీసుల్ని ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. అన్నీ ఒకే వైపు వచ్చేటట్టు జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకునేటప్పుడు దాన్ని ఇలా పైకి పెట్టేసుకొని ఇలా కుట్టు వేసేసుకుంటే మనకి స్ట్రైట్ పీస్ అనేది రెడీ అయిద్ది. ఇలా నీట్గా అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఆ జాయింట్ అనేది కొంచెం గట్టిగా వేసుకోండి, కొంచెం రఫ్ చేసినట్టుగా జాయింట్ వేస్తే మనకి గట్టిగా ఉండిద్ది అనమాట కుట్టు అనేది. ఇప్పుడు మనం జాయింట్లు వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనకైతే స్ట్రైట్గా పీస్ అనేది రెడీ అయ్యిద్ది అనమాట. దీన్ని క్రాస్ది కింద చివరిన ఎజ్జులు తీసేసి సమానంగా పెట్టుకొని ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, మనం ఆల్రెడీ బ్లౌజ్ కొలిచామన్నమాట నెక్ వెడల్పు అనేది. దాని ప్రకారమే ఇప్పుడు మనకి రీలు అయిపో వచ్చింది కదా, పైపింగ్ థ్రెడ్ అనేది మనకి ఇట్లా లాగితే మనకి ఉగ్గులు అనేవి రాకుండా ఉండిద్ది కుట్టిన తర్వాత. అంటే కొంచెం లూజ్ వచ్చినట్టుగా ఉంటుంది కదా, అలా లూజ్ రాకుండా ఉండాలి అని అంటే ఇట్లా థ్రెడ్ని అయితే లాగాలి ఫస్ట్. అప్పుడు మనకి కొంచెం సాగిద్ది. లాగినప్పుడు మనకి ఎంత కావాలో అంత థ్రెడ్ అయితే తీసుకొని చివరన ఒక ముడి వేసుకోండి.
ఇలా ముడి వేసుకొని ఇప్పుడు మనం స్ట్రైట్ పీస్ అయితే రెడీ చేసుకున్నాం కదా, క్రాస్ పీసు, దాన్ని ఇలా మనకి లోపల వైపుకి ఆల్రెడీ మనం జాయింట్ వేసాం కాబట్టి ఆ జాయింట్ని పై వైపుకి వచ్చేటట్లు ఇలా అయితే కుట్టు వేసుకోవాలి. ఇట్లా ముడి వేసి థ్రెడ్ స్టార్ట్ చేయటం వల్ల కుట్టడం మనం కుట్టేటప్పుడు థ్రెడ్ అనేది లోపలికి జారకుండా ఉండిద్ది. ఇట్లా ఎడ్జ్ మడుచుకుంటూ సింగిల్ పాదం కాబట్టి మనకి థ్రెడ్ ఎంత లావు అయితే ఉందో అంతే కుట్టుపడిద్ది. ఎక్కడా కూడా థ్రెడ్ మీదకి కుట్టు పడకుండా చూసుకోవాలి. ఇలా క్లాత్కి అటాచ్ చేసేటప్పుడు థ్రెడ్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని థ్రెడ్ పక్కనే కుట్టుపడేటట్టుగా చూసుకోవాలి. మనకి క్రాస్ పీస్ కాబట్టి కొంచెం మెలకలు తిరుగుతూ ఉండిద్ది. అలా కాకుండా కొంచెం నిదానంగా ఒక వేలు థ్రెడ్ మీదే ఉండాలి. మనకి క్లాత్ ఫోల్డింగ్ చేస్తాం కదా, ఒక చేతితోటి మనకి కింద క్లాత్ అనేది జరుపుకోవాలి. ఒక హ్యాండ్ వచ్చేసి థ్రెడ్ పైన, ఒక హ్యాండ్ వచ్చేసి చిన్న కింద క్లాత్ని ఇట్లా జరుపుకుంటూ వేళ్ల సహాయంతో మనకి పైపింగ్ రెడీ చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా వచ్చేసిద్ది. ఎక్కడా కూడా థ్రెడ్ పైన కుట్టు రాకూడదు. అలా చూసుకొని కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసిన తర్వాత చాలామందికి లూజ్ వస్తుంది పైపింగ్ అంటారు. అలా లూజ్ రాకుండా ఉండాలని అంటే ఇదైతే చూడండి, ఇట్లా మనం స్టార్టింగ్ కాడ నుంచి ఫస్ట్ ముడి వేసాం కదా, దాన్ని ఇలా లాగండి. ఇట్లా లాగినప్పుడు మనకి థ్రెడ్ అనేది వచ్చేసిద్ది. ఉన్న లూజ్ అంతా కూడా ఇట్లా బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇదిగోండి, అంతైతే మనకి ఎక్స్ట్రా వచ్చింది. అంతవరకు మనకి థ్రెడ్ లేదు. మనకి థ్రెడ్ సరిపడా కుట్టినా కూడా లాస్ట్కి వచ్చేటప్పటికి అట్లా థ్రెడ్ లేదనమాట. ఇలా రెడీ చేసుకుంటే ఇన్విజిబుల్ పైపింగ్ అయినా నార్మల్ పైపింగ్కి రెండింటికి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం అట్లా లాగిన తర్వాత బ్లౌజ్కి రైట్ సైడ్ వైపు అనమాట, రైట్ సైడ్ వైపు ఇట్లా బోర్లించాలి. మనం ఒకవైపున కొంచెం కొనలాగా మార్చి మలిచి కుట్టాం కదా, ఆ మలిచింది కింద వైపుకి రావాలన్నమాట. ఇలా రైట్ సైడ్ వైపును మనకి మెడపట్టి ఎలా అయితే వేస్తామో బ్లౌజ్కి అలాగా పై వైపున పెట్టుకోవాలి. మనం రైట్ సైడ్ పాదం కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోద్ది, రెండింటికి మార్చే పని లేకుండా, థ్రెడ్ కుట్టడానికి అలాగే బ్లౌజ్ పైన కుట్టడానికి కూడా. ఇలా అయితే ఈజీగా వేసేసుకోవచ్చు పైపింగు ఈ మెథడ్లో, పెద్ద టైం అయితే పట్టదు. ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి కూడా లైనింగ్ ఈ పైపింగ్ అనేది వేసుకుంటున్నారు కాబట్టి ఇలా సింపుల్గా ఎక్కువ టైం తీసుకోకుండా స్పీడ్గా అయితే పైపింగ్ వేసుకోవచ్చు ఈ మెథడ్లో. ఇలాగ ముందుగా కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట పైపింగ్ థ్రెడ్స్ని. మనకి పట్టు క్లాత్ ఉన్నప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా వేసేద్దాం పైపింగ్. హ్యాండ్స్కి కూడా అంతే సేమ్ లాస్ట్ నుంచి ఇలా రైట్ సైడ్ వైపే స్టార్ట్ చేయాలి. రైట్ సైడ్ వైపు పెట్టేసుకొని ఇలా మళ్ళీ థ్రెడ్ పక్కనే మనం ఫస్ట్ ఎలా అయితే జాయింట్ వేసామో థ్రెడ్కి క్లాత్ మలుచుకొని సేమ్ అదే పైన కుట్టుపడాలి. అప్పుడు మనకి లూజ్ అనేది రాకుండా ఉండిద్ది. మనం థ్రెడ్ కుట్టిన తర్వాత క్లాత్ అనేది లాగాం కాబట్టి అసలు ఎక్కడా కూడా ముడత రాదు. చివరినైతే కొద్దిగా రఫ్ ఇచ్చేయండి ఫస్ట్లోను, అలాగే లాస్ట్ కూడా థ్రెడ్ పైన రఫ్ ఇచ్చేయాలి. సేమ్ ఇటువైపు కూడా అలాగే అదిగో చూపించినట్టు స్టార్టింగ్లో వచ్చేసి థ్రెడ్ పైన కుట్టుపడితే అప్పుడు మనం మలిచేటప్పుడు ఎప్పుడైనా సరే థ్రెడ్ అనేది బయటికి రాకుండా ఉండిద్ది. మనకి థ్రెడ్ బయటికి వెళ్ళిపోయిందంటే స్టిఫ్గా ఉండదు కదా పైపింగు, లూజ్ లూజ్గా అనిపించిద్ది. ఇలా లాస్ట్ ఫస్ట్ థ్రెడ్ పైన కుట్టుపడేటట్టు ఇలా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అయితే ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా మలుచుకోవాలి రివర్స్ చేసి. ఇంకా మనకి సింగిల్ పాదం అవసరం లేదు, ఇప్పుడు డబుల్ పాదమే మళ్ళీ పెట్టేసుకొని ఈ ఒక్క నట్టు అయితే ఊడతీసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగానే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా ఎక్స్ట్రా ఉన్నది మడతేసుకొని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ తోటి కుట్టు వేసుకోవాలి. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ పెట్టి కుట్టు వేసేసుకుంటే ఇంకా హెమ్మింగ్తో కూడా పని ఉండదు. ఇలా నీట్గా ఇలా క్రాస్ తిరుగుతుంది. మనం క్రాస్ పీసే తీసుకున్నాం కాబట్టి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. హ్యాండ్స్కైనా నెక్కుకైనా కూడా ఎప్పుడు కూడా ఏ నెక్కుకైనా సరే పైపింగ్ వేసేటప్పుడు క్రాస్ పీసే తీసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా డబల్ ఫోల్డింగ్ మనం ఒకవైపు ఇక చేతి పని పని ఉండదు డబల్ ఫోల్డింగ్ వేసుకోవటం వల్ల. ఇలా రౌండ్ తిరిగే దగ్గర కొంచెం నిదానంగా క్లాత్ని పాదం పైకి లేపినప్పుడు సూది అనేది కిందకే ఉంచండి. కిందకే ఉంచి ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా కుట్టేసుకోండి. ఇట్లా మొత్తం కూడా ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా మలుచుకుంటూ కూడా కుట్టేసుకుంటే మనకి నెక్ కూడా స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. మనకి షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటుందో ఈ పైపింగ్ వేయటం వల్ల కూడా నెక్ వెడల్పు కూడా అసలు సాగకుండా భుజాలు జారకుండా ఉంటాయి ఈ విధంగా పైపింగ్ వేశారంటే.
ఇట్లా మనకి ఎక్కడ కూడా ఘాట్స్ ఇచ్చే పని లేదనమాట మనం, ఎందుకంటే క్రాస్ ముక్క వాడాం కాబట్టి పైపింగ్కి. స్ట్రైట్ ముక్క కనుక వాడాము అంటే కట్స్ ఇచ్చేసేయాలి అంతే. ఇంకా లాస్ట్లో థ్రెడ్ మీద కుట్టుబడేట్టు రఫ్ ఇచ్చేయాలి. ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది. మనకి రౌండ్ కూడా మీకు వీడియోలో కనపడతలేదు, గ్రీన్ కలర్ వేసాం కదా మనం పైపింగు. ఇట్లా నై రౌండ్గా కరెక్ట్ షేప్ అనేది వచ్చేసిద్ది. మనకి ఎక్కువ వెడల్పుగా కూడా ఉండదన్నమాట. ఇట్లా పై వైపు నుంచి పైపింగ్ వేసుకోవటం వల్ల నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది, అస్సలు భుజాలు జారవు. ఇలా మనం ఆపట్టు క్లాత్ వాడాం కాబట్టి చాలా నీట్గా వచ్చేసిద్ది, ఎక్కడ లూజ్ అనేది లేకుండా. హ్యాండ్స్కి కూడా సేమ్ అలా డబుల్ ఫోల్డింగ్ వేసేసి కుట్టు వేసుకోవటమే. ఇలా మనకి చాలా సన్నగా వచ్చింది అనమాట పైపింగ్ కూడా, ఎక్కువ వెడల్పు అయితే రాదు. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఇట్లా కుట్టు వేసేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.